Hi friends, మీ SR tailors. ఈరోజు మన టాపిక్ blouse cutting. ఇది ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా మెజర్మెంట్ తీయాలి అనేది మొత్తం వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది అయితే చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నీ ఈ బ్లౌజ్లో మీకు క్లియర్గా క్లారిటీగా అయితే మొత్తం ఎడమర్చి అయితే మీకు చెప్తాను. చాలా జాగ్రత్త చూడండి. చాలామంది అయితే అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, అన్నయ్య నాకు అది ఇది అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. అన్నీ ఒక్కొక్కటి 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 చెప్పాలంటే మనకు అవ్వదు కాబట్టి నేను blouse కట్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్త చూస్తూ ఉండండి. మీరు కామెంట్ చేసిన అన్నీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నేను బ్లౌజ్లోనే చెప్తూ ఉంటాను. చెప్పినప్పుడు మొత్తం పూర్తిగా ఎండ దాకా చూడండి. blouse చూస్తే ఏమైందంటే నేను చెప్పినవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. మీరు అడిగిన అంటే నేను మీరు అడిగిన కామెంట్స్కి తగ్గట్టు నేను ఈ బ్లౌజ్లో చెప్తూ ఉంటాను అన్ని దగ్గర సరే. సైడ్ జాయింట్లు కానీ మనకి డొప్పలు వస్తున్నాయి అని చెప్పి, చేతిలో ముడతలు వస్తున్నాయి అని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉంటారు. షోల్డర్ ఏ విధంగా పెట్టాలి, జారుతుంది, చెస్ట్ పట్టేస్తుందా అని మొత్తం అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడు ఈ బ్లౌజ్లోనే కొంచెం లేట్ అయినా సరే, లెంత్ అయినా సరే blouse అనేది చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి. ఎక్కడ మిస్ అయినా సరే మీకు అర్థం కాదు. blouse అనేది తెలిస్తే మాత్రం ఈజీ, తెలియకపోతే చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట blouse అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వచ్చింది. నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే వీడియోకి వెళ్ళిపోదాం ఇంకా. ఓకేనా? ఈ విధంగా వచ్చింది శారీలో పీస్. ఇది ఇది లైనింగ్ లైనింగ్ blouse అనమాట. కట్ చేయాలి. కట్ చేసి మీకు ఏ విధంగా కట్ చేయాలో మొత్తం వివరంగా చెప్తాను నేను. ఈ పీస్ ముందుకు పక్కన పెడదాం. ఈ లైనింగ్ మనం తడిపి ఐరన్ లేకుండానే మనం ఒక చిన్న టిక్ ఒకటి చెప్పాను మీకు, ముందు వీడియోలో ఉంటుంది చూడండి. అయితే లైనింగ్ తడిపిన తర్వాత మనం ఈ విధంగా చేసుకున్నాం అనమాట. ఐరన్ లేకుండానే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఫోల్డింగ్ ఇలా వేసాము. ఓపెన్ ఏమో ఈ సైడ్ ఆ పక్క ఉంటుంది, మన వైపు ఏమో ఏకనా ఉంటుంది. ఇలా వేసుకోండి. మీటర్ క్లాత్ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మీటర్ క్లాత్ అవసరం లేదు, చిన్న జాకెటే. మీటర్ క్లాత్ అవసరం లేదు, ఎనభై పాయింట్లు సరిపోద్ది. అయినా మీటర్ క్లాత్ లైనింగ్ ఇచ్చారు కాబట్టి మనం మీటర్ క్లాత్ తడిపేసి ఇలా అయిపోయింది. ఇప్పుడు ఇలా సాఫ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏ విధంగా కట్ చేయాలో చూడండి. ఇక ఏమైందంటే కరెక్ట్గా అనేది మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చేసింది. ఇలా సాఫ్ చేసుకుంటే నీట్గా అయితే ఇలా పరచండి. పద్దెనిమిదిన్నర వచ్చింది, పద్దెనిమిదిన్నర బ్యాక్ వచ్చింది. బాల్ కూడా చూద్దాం ఎంత వచ్చిందో. నేనైతే షోల్డర్ తీసుకోను. షోల్డర్ అయితే మనం చూడండి పన్నెండున్నర దాకా వచ్చింది షోల్డర్. ఇలా తీసుకుని నేను వేరే లెక్క చెప్తాను మీకు చూడండి. చూడండి పదకొండు అంటే పావుకు పన్నెండు అంగుళాలు వచ్చింది. పన్నెండు అంగుళాలు పెట్టేస్తాను. ఒక పావు ఇంచి పెడుతున్నాను, ఎందుకంటే ఒక పావు ఇంచి తక్కువ వచ్చింది. కొంచెం బార్ పెడితే ఇబ్బంది ఉండదు కానీ తక్కువ ఉంది బాగా, అందుకనే పన్నెండు అంగుళాలు పెడుతున్నాను బార్ అనేది. ఈ సైడ్ సమానంగా పెట్టి కట్ చేసాను.
పన్నెండు అంగుళాలు బారు, కింద పైన రెండు కలిపి ఖర్చు పదమూడు అంగుళాలు. ఇప్పుడు ఈ blouse ఎంత ఉంటే అంత ఈ విధంగా చూసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు పద్దెనిమిదిన్నర అన్నాం కదా, తొమ్మిది పావు సగం, తొమ్మిది పావు, తొమ్మిది పావు ఇక్కడ ఇక్కడ తొమ్మిది పావు పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా నడుము వైపు చంక భాగం ఇలా కొంచెం బారు పెట్టాం కాబట్టి మనం ఆ బారు పెట్టింది వదిలేసి మళ్ళీ కింద పైన ఖర్చు పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఖర్చు అసలు రెండు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ తొమ్మిది పావు పెట్టాం కదా మనం, ఇక్కడ తొమ్మిది పావు పెట్టేసుకొని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. నాలుగున్నర పాయింట్ వచ్చింది. మామూలుగా మీకు తెలుస్తుంది కొంచెం సగానికి ఫోల్డ్ చేశాను నేను. ఇక్కడ నుంచి మనం మార్క్ వేసాం కదా, మార్క్ కాడ నుంచి అంగుళం పెట్టేసుకోండి. చూడండి, అంగుళం పెడితే పాదు ఆరు అంగుళాలు వచ్చింది. పాదు ఆరు అంగుళాలు అనేది అసలు ఖర్చు రెండు పెట్టాను ఇక్కడ చూడండి. పాదు ఆరు అంగుళాలు పదకొండున్నర షోల్డర్ వచ్చింది. ఇప్పుడు దీనికైతే మనం కొలిసినప్పుడు పన్నెండున్నర వచ్చింది ఈ బ్లౌజ్కి. అంటే అంగుళం ఎక్స్ట్రా వచ్చింది, అంటే ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు, దాని గురించి అయితే ముద్దు లెక్కకి మీకు చెప్తాను నేను. పదకొండున్నర షోల్డర్ వచ్చింది. ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు పై ఆ పక్క సైడ్ ఖర్చు వదిలేసండి, ఇటు కూడా అసలు ఖర్చు. నడుము రెండు ఇలా జాయింట్లు పెట్టు పెట్టుకొని ఇలా చూడండి. ఇలా చూసి నెక్ అనేది పెట్టేసుకోండి. కింద కొంచెం వదిలేము కాబట్టి కొంచెం మనం ఎక్కువ పెట్టామంటే పావించు పావించి వదిలేసుకుని కింద పైన రెండు పక్కల ఖర్చు పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోండి. అంటే కింద ఎక్స్ట్రా కొంచెం పావించి మనం బారు పెట్టాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుంచి అంగుళన్నర పెట్టేసుకోండి. ఇక్కడ అంగుళం పావు వచ్చింది, అంగుళం పావు పెట్టేసుకోండి. అంగుళన్నర అంటే పెద్ద blouse అయితే అంగుళన్నర పెట్టుకోవాలి. అంగుళం పావు పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఎంత ఉందో కొలిసి ఇది కూడా కరెక్ట్గా వస్తుందో లేదో చూద్దాం. లేదంటే మీరు కట్ చేసుకోబాకండి, ఎప్పుడైనా సరే ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఏడు పావు దాకా ఉంది, ఏడు పావు ఉందో లేదో ఇక్కడ ఏం చేస్తారంటే షోల్డర్ కోసం ఒక ఒక పాయింట్ కానీ ఒక పావు ఇంచు తక్కువ ఇలా క్రాస్ ఇచ్చుకోండి. ఇలా క్రాస్ ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ నుంచి అటు ఇటు రెండు పక్కల ఖర్చు వేసుకుని టేప్ అనేది ఇలా కొలవండి. అటు ఇటు రెండు పక్కల ఖర్చు వేసేయండి. చూడండి, ఏడు పావు కరెక్ట్గా వచ్చేసింది. ఇది కూడా ఇట్లా రౌండ్ రావాలి.
చూసారా, మనం బ్యాక్ అయితే కట్ చేసాం. ఇప్పుడు ఫ్రంట్ చేతులు కట్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ ఇలా పెట్టి ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. చేతులు ఎంత ఉంటే అంత పెట్టేమన్నారు కాబట్టి చేతులు ఎంత ఉంటే అంత కరెక్ట్గా ఇలా పర్చేసి ఇలా పెట్టేసుకోండి. ఈజీగా అయిపోతుంది మీకు పని. ఇది అసలు ఖర్చు రెండు పెట్టేశాను. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా మనం, ఇలా తీయండి బయటికి. ఇలా తీసిన తర్వాత ఇలా కరెక్ట్గా చూసి సమానంగా పరిచి లూజ్ అనేది ఇలా ఇలా చూడండి ఎంత వస్తుంది అనేది. ఇప్పుడు ఈ మూల మన సంఘభాగం మూలక కుట్టుకా నుంచి స్ట్రైట్గా ఇలా చూడండి, ఆరున్నర ఉంది, ఆరున్నర ఇక్కడ పెట్టేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేసిద్ది. స్కేల్ ఒకటి తీసుకుని ఇలాగా ఇలా మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసిద్ది. అప్పుడు ఇక్కడ ఆరున్నర పెట్టే కదా, ఆరున్నర నుంచి ఇలా క్రాస్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇలా పెట్టి ఇలా కట్ చేస్తూ ఉంటారు కిందకి. ఇలా కట్ చేయబాకండి, స్ట్రైట్గా ఇలా కట్ చేసిన తర్వాత ఇలా వెళ్ళిపోతూ ఉంటారు కిందకి. ఈ మిస్టేక్ చేయబాకండి. చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా కట్ చే కుట్టేసిన కట్ చేసినప్పుడు ఇక్కడ చంక భాగం అనేది పట్టేసిద్ది కుట్టిన తర్వాత. అలా కాకుండా ఇక్కడ నుంచి మనం ఆరున్నర మార్క్ వేసాం కదా, ఈ మార్క్ నుంచి ఇలా రావాలి స్ట్రైట్గా, ఇలా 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 రౌండ్ తిరగాలి ఈ సైడ్కి. ఇది ఖర్చు చూసారు కదా, ఇలా తిప్పాలి, ఇక్కడ నుంచి ఇలా పైకి రావాలి. ఇలా తీసిన తర్వాత డౌన్ చంక భాగం అంటే ఎదర ఫ్రంట్ పార్ట్ గుంట తీయాలి. ఈ గుంట కూడా blouse ని బట్టి గుంట తీసుకోవాలి. blouse ని బట్టి ఎంత కట్ అయ్యిద్ది అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ blouse ని బట్టి అయితే కట్ అవ్వాలి, blouse ని బట్టి కట్ చేసుకోండి ఏదైనా సరే. ఇంకా ఇప్పుడైతే హ్యాండ్స్ అయిపోయినాయి. హ్యాండ్స్ కూడా అయిపోయిన తర్వాత ఒకసారి ఇలా కొలవండి, కరెక్ట్గా వస్తుందా లేదా అని తెలిసిపోతుంది మీకు ఆటోమేటిక్గా. చూడండి కరెక్ట్గా అయితే సరిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చింది. కార్డు కార్డు కలిసిపోయింది. ఇక్కడ ఖర్చు కూడా తీసాం మనం. ఓకేనా, ఈ విధంగా పర్ఫెక్ట్గా రావాలి. లేదంటే కొంచెం అటు ఇటుగా అయితే ముందే ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇంక మనం కుట్టేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఇక మనం ఇక్కడ మన క్రాస్ బెల్ట్ వస్తే క్లాత్ కలిసి వచ్చింది ఇటు.
రెండు అంగుళాలు ఇలా రెండు అంగుళాలు ఫోల్డ్ చేశాను నేను. రెండు అంగుళాలు ఫోల్డ్ చేసుకోండి. అంటే బ్లౌజ్ని బట్టి అండి, బార్ blouse అయితే బాగా ఎక్కువ blouse అయితే మనకి రెండున్నర దాకా కట్, అంటే రెండున్నర దాకా ఫోల్డ్ చేసుకోవచ్చు. చిన్న blouse కాబట్టి, అంటే బార్ లెంత్ తక్కువ ఉంది కాబట్టి మనం రెండు అంగుళాలే ఫోల్డ్ చేసాం. ఇలాగా ఇలా మార్క్ చేసుకుందాం. మార్క్ చేసిన తర్వాత స్ట్రైట్ మార్క్, మళ్ళీ ఈ సైడు ఈ సైడ్ స్ట్రైట్ మార్క్ అది చేసిన తర్వాత మనకి నెక్ ఎంత ఉంది అనేది చూసి ఇలా అటు ఇటు రెండు పక్కల ఖర్చు వదిలేసుకుని ఈ సైడ్ ఇక్కడ ఖర్చు పెట్టేసుకుని కరెక్ట్గా మనకి మనం మార్క్ ఇచ్చాం కదా, ఈ మార్కు తిన్నంగా ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా ఇలా నెక్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకుని డ్రా మార్కింగ్ చేసుకోండి. ఇలాగా చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేశాను. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం స్ట్రైట్ మార్క్ ఇచ్చాం. స్ట్రైట్ మార్క్ కాడ నుంచి ఉక్సులు పట్టి గాజుల పట్టి కోసం ఒక పావు ఇంచు ఖర్చు పెట్టేసుకోండి. మళ్ళీ అంటే మామూలుగా అయితే మీకు చూపిస్తాం కోసం ట్రై చేస్తున్నాను, లేదంటే నేను ఖర్చు పెట్టి కట్ చేస్తాను. ఇలా కట్ చేసుకోండి. మనం నెక్ కట్ చేసిన తర్వాత ఇలా పెట్టి ఉక్సులు పట్టి కాజుల పట్టి ఎక్కడ దాకా ఉంది అంటే క్రాస్ బెల్ట్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా ఇలా మార్కింగ్ చేశాను. ఇది ఖర్చు డాట్స్ చూసారు కదా, ఖర్చు డాట్స్, ఇది అసలు ఖర్చు డాట్స్ మూడు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా అలా రావాలి, ఇక్కడ కలిసిపోవాలి. మార్కింగ్ దగ్గర వచ్చేవాడికి కలిసిపోవాలి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కింద రావాలి. ఇలా రౌండ్ అయితే తిరగాలి. చూసారు ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక ఇప్పుడు ఏం చేస్తారంటే ఫ్రంట్ కూడా మనం ఎప్పుడైనా కొలిచేటప్పుడు ముందుగానే కొలుచుకోండి ఫ్రంట్లో అనేది. చూడండి తొమ్మిది పావు ఉంది కరెక్ట్గా. మనం ఎప్పుడైనా కొలిచేటప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ డాట్స్ ఉంటుంది, ఈ డాట్స్ దగ్గర కొలబాకండి. డాట్స్ ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ నుంచి కింద కొలవండి డాట్స్ కింద. అప్పుడే మనకి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వచ్చేసిద్ది. డాట్స్ తిన్నాక మనం అంటే లాక్కుండా జాగ్రత్తగా కొలవండి. తొమ్మిది పావు ఉంది చూసారా, తొమ్మిది పావు తొమ్మిది పావు ఇక్కడ ఖర్చు వదిలే మనం రెండో మార్కింగ్ చేసాం కదా, ఈ రెండో మార్కింగ్ దగ్గర తొమ్మిది పావు ఇక్కడ పెట్టేసుకోండి ఖర్చు వదిలేసి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చేసిద్ది.
తొమ్మిది పావు పెట్టేశాను. ఇప్పుడు గుంట ఏ విధంగా తీయాలి, చంకల్లో డప్పులు వస్తున్నాయి అని చెప్పి అడుగుతున్నారు. ఈ డప్పులు ఎందుకు వస్తున్నాయి అనేది చూడండి. ఇలాగా ఇలా తీసుకోవాలి, ఇక్కడికి వచ్చేపాటికి కలిసిపోవాలి. చూసారు కదా, ఇక్కడికి వచ్చేపాటికి మనకి మార్కింగ్ దగ్గరికి వచ్చేపాటికి కలిసిపోవాలి. ఈ విధంగా చంకలో గుంట అనేది ఈ విధంగా తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, ఈ విధంగా గుంట తీసాం. అప్పుడు మనకి ఏమైందంటే చంక భాగంలో డొప్పలు ఇప్పుడు ఎట్టి పరిస్థితులు కూడా రావేక. ఇప్పుడు ఈ విధంగా కట్టేసాం. ఇక్కడ కాటు వేసేసుకున్నాం, ఇక్కడ కూడా కాటు. మనకు చెస్ట్ అనేది కరెక్ట్గా రావాలంటే ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసుకుంటే, అంటే సమ కరెక్ట్గా ఉంది అన్నారు కాబట్టి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇట్లా మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ కాటు ఇచ్చాం కదా, ఈ కాటు ఇక్కడ ఖర్చు వదిలేసుకుని ఈ కాటు తిన్నంగా పెట్టి blouse మీద మార్కింగ్ చేసుకుని ఇలాగా blouse మీద మార్కింగ్ చేశాను. ఇప్పుడు జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ తీసుకెళ్ళి మార్కింగ్ దగ్గర పెట్టుకోండి. ఈ మార్కింగ్ దగ్గర పెట్టి ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్క్ తిన్నంగా ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఏమైందంటే పర్ఫెక్ట్గా మనకి ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత చెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. డాట్స్ అనేది రెండున్నరకు మార్కింగ్ చేశాను, చిన్న blouse కాబట్టి. లేదంటే కొంచెం పెద్ద పెద్ద blouse అయితే కొద్దిగా ఎక్కువ లెంత్ పెట్టుకోవాలి. అలా రావాలి, ఓకేనా? ఈ విధంగా దాట్ చేసుకోండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు అన్నయ్య మాకు సైడ్ జాయింట్ కరెక్ట్గా రావట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ సైడ్ జాయింట్ అనేది ఎందుకు కరెక్ట్ రావట్లేదు అనేది నేను చెప్తాను ఇప్పుడు చూడండి జాగ్రత్త, చాలా జాగ్రత్తగా. అదొకటి చెస్ట్ ఒకటి పట్టేస్తుంది, మనకు అర్థం కావట్లేదు దేనికి పట్టేస్తుంది అర్థం కావట్లేదు. నడుము అయితే కరెక్ట్గా పెడుతున్నాం, చెస్ట్ అనేది కూడా కరెక్ట్గా కట్ చేస్తున్నాం, చెస్ట్ పట్టేస్తుంది అని చెప్పి చాలా అంటే అడుగుతున్నారని చెప్పి ఇద్దరు ముగ్గురు నాకు కామెంట్ చేశారు. అది దేని గురించో అర్థం కాకుండానే చెస్ట్ పట్టేస్తా ఉంటుంది. మీకు నేను ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి, ఇక్కడ చిన్న టెక్నిక్ ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్త చూస్తే నేను చెప్తాను దేనికి పట్టేస్తుంది అనేది కూడా చెప్తాను నేను ఇప్పుడు. చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఇలా పెట్టి స్ట్రైట్గా కుట్టేస్తారు. కుట్టినప్పుడు ఏమైందంటే ఈ దాట్స్ రెండున్నర ఉంది డాట్స్, రెండున్నర అంగుళాలు ఉంది. రెండున్నర అంగుళాలు చెస్ట్ కానీ తగ్గిద్ది తగ్గిద్ది కాబట్టి మనం ఇక్కడ సమానం కుట్టేస్తాం. బ్యాక్ కూడా చెస్ట్ ఉండదు కదా, చెస్ట్ అనేది ఎక్కువ ఉండదు కదా బ్యాక్కి. దాని గురించి ఏం చేస్తారంటే నడుము అనేది మనం ఇటు కుట్టేసిన తర్వాత డాట్స్ పెట్టేస్తాం. అక్కడ డాట్స్ పెట్టిన తర్వాత ఏమైందంటే మనకి అంగుళం అంగుళం రెండు అంగుళాలు తగ్గిద్ది డాట్స్కి. దానికన్నా ఎక్కువ ఇది పట్టం మనం, మ్యాక్సిమం అంగుళం లేదంటే ముప్పై అంగుళం తగ్గిద్ది చెస్ట్ డాట్స్కి అనేది. అప్పుడు ముప్పై అంగుళం ముప్పై అంగుళం మూడు అంగుళాలు తగ్గిద్ది. లేదంటే మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ రెండు అంగుళాలు పెడితే రెండు అంగుళాలు తగ్గిద్ది. రెండు అంగుళాల కాడ నుంచి లేదంటే అంగుళన్నర కాడ నుంచి రెండు అంగుళాల దాకా తగ్గిద్ది, అంతే, ఎక్కువ అయితే తగ్గదు. దాని గురించి ఏం చేస్తారంటే మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వచ్చింది నడుము అని చెప్పి ఏం చేస్తారంటే ఇలా పెట్టి కొడతారు. వన్ డీస్ మార్క్ వేస్తాను నేను. ఇలా పెట్టి ఎక్కువ వచ్చింది నడుము ఎక్కువ వచ్చింది అని చెప్పి ఇలా కుట్టేస్తా ఉంటారు రెండు కలిపేసి. ఇలా కుట్టినప్పుడు ఏమైందంటే మనకే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ తగ్గాల్సిందే, తగ్గితే మనకు ప్రాబ్లం ఉండదు. దాంతోపాటు కుట్టేసినప్పుడు దీంతో దాంతోపాటు ఈ ఫ్రంట్ కూడా తగ్గిపోద్ది. తగ్గిపోయినప్పుడు ఇక్కడ బాగానే ఉంటుంది, చంక బాగానే డప్పులు వస్తాయి, ఇక్కడ బాగానే ఉంటుంది. చెస్ట్ అనేది మనం ఇది కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ పట్టేసిద్ది, టైట్గా పట్టేసిద్ది. నడుము కరెక్ట్గానే ఉంటుంది కానీ చెస్ట్ పట్టేస్తూ ఉంటుంది. అది దేనికి పట్టింది కూడా ఎవరికి అర్థం కాదు. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలా కాకుండా మనకు ఏ విధంగా కుట్టాలి అనేది ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు ఇది పక్కన పెడదాం, ఇట్లా తీసేయండి. ఈ నడుము రెండు ఇలా పెట్టుకోండి, జాయింట్ రెండు జాయింట్లు ఇలా కలిపేసుకుని పెట్టేసిన తర్వాత ఇది అసలు అసలు దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇలాగా అసలు దగ్గర మార్కింగ్ చేశాను, చూసారు కదా, అసలు దగ్గర మార్కింగ్ చేశాను. డాట్స్ కోసం అంగుళం పెడుతున్నాను. డాట్స్ కోసం అంగుళం అంటే అటో అంగుళం ఇటో అంగుళం, రెండు అంగుళాలు తగ్గిద్ది. ఓకేనా, రెండు అంగుళాలు తగ్గిద్ది. ఇప్పుడు ఖర్చు ఎంత ఉందో చూడండి. ఇక్కడ నుంచి అంగుళన్నర పాయింట్ ఉంది, అంగుళన్నర పాయింట్ నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. అంగుళన్నర పాయింట్ ఇక్కడ పెట్టేశాను నేను. అర్థమైంది కూడా మీకు? ఇది అసలు నడుము, ఇది డాట్సు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా క్రాస్గా మనకి ఇక్కడ కాటుకా నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి మళ్ళీ క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేశాను. చూసారు కదా, మీకు అర్థం అవడం కోసం ఈ డిస్ మార్క్ మార్చాను నేను. మార్చి అయితే ఈ క్రాస్ ఇచ్చాను. చాలామంది ఏం చేస్తారంటే కట్ చేయరు, కట్ చేయకుండానే కుట్టేస్తారు. ఇప్పుడు చూసారు కదా, నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. క్రాస్ తీసేయండి, ఎక్కువ ఉండదు, ఇలా క్రాస్ తీసేయాలి. చూసారా, మ్యాక్సిమం అంగుళం తీసాను నేను, రెండు అంగుళాలు వేస్ట్ పోయింది. లేదంటే ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఇక్కడ కుడతాం. ఇక ఇప్పుడు మనం కుట్టేటప్పుడు చూసారు కదా, కుట్టేటప్పుడు మనం ఈ మార్కింగ్ కుడతాం, ఇలా కుడతాం. చూసారు కదా, ఇప్పుడు మనకి ఏమైందంటే చెస్ట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు మనం చెస్ట్ పెడతాం కాబట్టి మనం క్రాస్ తీసాం కాబట్టి ఇది కుట్టొచ్చి చెస్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పడిద్ది కుట్టాక మనకి ఇది మూయదు. ఇక దాని గురించి ఇది మనం ముక్క తీసాం కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేసింది. డాట్స్ పట్టంగానే నడుము అనేది పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే చెస్ట్ పట్టకుండా చెప్పాను అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను.
ఇలా సెంటర్ చేసి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ డాట్స్, అంగుళం డాట్స్ అన్నా కదా, అంగుళం డాట్స్ ఇక్కడ తీసుకోండి, ఇక్కడ పెట్టుకోండి డాట్స్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వివరంగా చెప్పాను అనుకుంటాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా తెద్దాం. క్రాస్ బెల్ట్ తీసేటప్పుడు కూడా చాలా మంది మిస్టేక్ చేసేది ఏంటంటే చెప్తాను. ఇప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కాటు కాటు ఇక్కడ కలిపేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకొని ముప్పై అంగుళం పైకి పెట్టుకోండి. మూడు పావులు, మూడు పావులు పైకి పెట్టుకుంటే చూడండి ఎంత వచ్చింది. ఇక్కడ రెండు చేస్తే రెండు పావు వచ్చింది. రెండు పావు క్రాస్ బెల్ట్. ఇప్పుడు ఈ బ్లౌజ్కి క్రాస్ బెల్ట్ ఎంత ఉంటే అంత బార్ అనేది అస్సలు ఖర్చు పర్ఫెక్ట్గా పెట్టేసుకోండి. ఉక్సులు పెట్టి కాజాలు పెట్టి ఊపి ఎంత ఉంటే అంత ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం అసలు ఇది పెట్టాము ఖర్చు ఇక్కడ రెండు పావు, రెండు పావే రావాలి, ఎక్కువ రాకూడదు. ఇక మనం చాలామంది చేసే ఏం చేస్తారంటే ఈ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేస్తూ ఉంటారు, లేదంటే సుమారు పెట్టి కట్ చేస్తూ ఉంటారు. ఈ పక్క ఈ సైడ్ కట్ చేసినప్పుడు ఏమైందంటే ఎక్కువ తక్కువ అంటే నడుము సమానంగా రావు. రాకపోయినప్పుడు చాలా ఇబ్బంది పడి కొద్దిగా మడిచేసి కుట్టేస్తూ ఉంటారు. అప్పుడు కూడా blouse అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలా రౌండ్గా మనం షేప్ ఏ విధంగా ఇచ్చామో ఆ విధంగా ఇలా రౌండ్గా ఇచ్చేసుకోండి. చూసారు కదా, రెండు పావు అనేది కట్ చేసాం. ఇప్పుడు ఏమంటే కరెక్ట్గా మనం కుట్టినప్పుడు ఈ ఖర్చులు ముప్పై అంగుళం ఖర్చు పెట్టాం మనం. ముప్పై అంగుళం ఖర్చు అట్లా పైకి వెళ్ళిపోద్ది కుట్టినప్పుడు. వెళ్ళిపోయినప్పుడు పర్ఫెక్ట్గా కరెక్ట్గా జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే blouse మొత్తం వివరంగా నేను చెప్పాను అనుకున్నాను. షోల్డరు, జాయింట్, చెస్ట్ అనేది పడుతుంది అనేది మొత్తం వివరంగా చెప్పాను నేను, మీకు అర్థమైంది అనుకున్నాను. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ మనం కట్ చేసాం. మనం blouse ఏ విధంగా కట్ చేయాలో చెప్తా. ఇప్పుడు ఇప్పుడు శారీలో పేసే విధంగా వచ్చింది మనకు, అంచులు ఎలా వచ్చినాయి ఇలా పెట్టేసి సింపుల్ ఈజీ అనమాట, ఏం లేదు. ఇక మనం దీని మీద పర్చేసి కట్ చేసుకుంటాం ఇక. ఓకే ఫ్రెండ్స్, blouse మొత్తం అయితే కట్ చేసాం మనం, అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలి, కుట్టాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.